ఈరోజు ముఖ్యమైన విషయం ఏంటి అంటే గ్రూప్ ఫోర్ గురించి అండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గురువారం తుది దశ ఫలితాలను అయితే విడుదల చేశారు. సో దాని డీటెయిల్స్లోకి వెళ్ళి చూద్దాము. టీజీపీఎస్సీ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో జూలై ఒకటో తేదీన గ్రూప్ ఫోర్ ఎగ్జామ్స్ అయితే నిర్వహించింది. సో ఈ విషయం ఆల్రెడీ అందరికీ తెలుసు. అయితే ఆ తర్వాత ఎన్నికలు రావడంతో గ్రూప్ ఫోర్ ఉద్యోగాల భర్తీ ప్రక్రియలో జాప్యం అయితే జరిగింది. సో లోక్సభ ఎన్నికల పోలింగ్ ముగిసిన వెంటనే ఉద్యోగాలను భర్తీ చేయడం కోసం పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది దృష్టి సారించింది. సో గ్రూప్ ఫోర్ ఫలితాలను రిలీజ్ చేయడం కోసం అయితే రిలీజ్ చేయడం కోసం ప్రయత్ని ప్రయత్నించింది. లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు మంది ర్యాంకులని జనరల్ ర్యాంకింగ్ ప్రకటించింది. అయితే అనంతరం సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చేపట్టింది. తుది ఎంపిక కోసం ఒకటి ఇష్టు మూడు నిష్పత్తిలో అభ్యర్థులను అయితే ఎంపిక చేశారు. సో వెరిఫికేషన్ తేదీలను ప్రకటించిన తర్వాత టీజీపీఎస్సీ దశల వారీగా వెరిఫికేషన్ ప్రక్రియను పూర్తి చేసింది. దీంతో తాజాగా టీజీపీఎస్సీ ఏం చేసింది అంటే గ్రూప్ ఫోర్ ఫలితాలను విడుదల చేసింది. దశల వారీగా ఒక్కొక్కళ్ళని కొంతమంది రిలీజ్ ఫలితాలను రిలీజ్ చేసుకుంటూ వచ్చింది. వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిదో తేదీ వరకు విజయోత్సవాలు, ప్రజా విజయోత్సవాల కార్యక్రమం నిర్వహించనున్నారు. సో ఈ విజయోత్సవాల్లో భాగంగానే తెలంగాణ గ్రూప్ ఫోర్ అభ్యర్థులకి నియామక పత్రాలను అందజే అందజేయనట్లయితే మనకు తెలుస్తుంది. సో ఈ మేరకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్టు మనకి తెలుస్తుంది. ఇందులో భాగంగా తెలంగాణ గవర్నమెంటు తెలంగాణ గ్రూప్ ఫోర్ ఫలితాలని గురువారం పూట నవంబర్ పదమూడవ తేదీ రిలీజ్ చేసింది. మొత్తం ఎనిమిది వేల ఎనభై నాలుగు మంది అభ్యర్థులతో ప్రొవిజనల్ జాబితాను టీజీపీఎస్సీ ప్రకటించింది. పూర్తి వివరాల కోసం అధికారిక వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్టు కమిషన్ తెలిపింది. ఈ పరీక్షలను హాజరైన అభ్యర్థులు H T T P S dot T G W W dot T G P S dot G O V dot ఇన్లో అయితే చెక్ చేసుకోగలరు.